పాపమును గూర్చి, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పింపచేయును. పాపము గూర్చియు, నీతిని గూర్చియు, దేవుని తీర్పు గూర్చియు. లోకము అంటే ఎవరు? నీవు నేనే. ఒప్పింపచేయును. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్న వ్యక్తులకి పాపం అంటే ఏంటిదో అర్థమవుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్న వ్యక్తులకి నీతి అంటే ఏంటిదో అర్థమవుతుంది. పరిశుద్ధాత్మ ఉన్న దేవుని బిడ్డలకి తీర్పు గురించి అర్థమవుతుంది. అంటే ఇక్కడ మూడు మాటలు ఉన్నాయి: పాపము, నీతి, తీర్పు. ఈ మూడు విషయాల గురించి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తూ ఉంటాడు. బోధించడానికే ప్రత్యేకంగా ఆయన వచ్చారు. ఇప్పుడు మనం ఫస్ట్ క్లాస్లో కూడా లేం, నర్సరీలో కూడా లేం, అసలు జైనింగ్లోనే లేం. పరిశుద్ధాత్మను గురించిన అవగాహనలో మనం ఉన్నామా అని ఆలోచన చేస్తే, నిజంగా పరిశుద్ధాత్మలో ఉన్నవాడు పాపము గురించి తెలుసుకుంటాడు. ఇప్పుడు నీకు పాపం గురించి తెలుస్తుందా? పాపం అంటే మక్కువ, పాపం అంటే ప్రేమ. పాపము లేనిది నువ్వు బ్రతకలేకపోతున్నావు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడు నియమించిన ఆజ్ఞ కంటే మనం గీసుకున్న గీత మీదనే సరిగా నడవం. ఇంకా నేను ఇప్పటి నుంచి ఇట్లుంటాను అనుకుంటావా లేదా? అనుకుంటావు. అనుకుని ఏం చేస్తున్నావు? అట్లుంటావో లేదో నీకే తెలియదు. కొన్నిసార్లు అంటాం, నేను ఈ రోజు నుంచి అబద్ధం ఆడా. ఆడా అంటే ఇక నువ్వేం ఆడకూడదు? అబద్ధం ఆడొద్దు. కానీ ఏం చేస్తావు? అబద్ధం ఆడుతావు. కొన్ని సందర్భాలలో మనము అనుకున్న దానిని బట్టి దేవుడు ఆమెనంటాడు. ఆమెనంటే అది జరుగునుగా. కానీ దేవుడు ఎప్పుడు కూడా మన పరిస్థితులను బట్టి మనలను ఆయన నిర్ణయాలను తీసుకునే స్థితికి తేడు. మన పరిస్థితులకు కొన్నిసార్లు మనమే బాధ్యులం అవుతాం. నీవు దేవుణ్ణి నమ్మినప్పుడు నీవు ఎరగకయే దేవుని ఆత్మ నిన్ను ఆవరిస్తుంది. అది నీతో పాటు సహవాసం చేస్తుంది. క్రైస్తవులకు అది అర్థం కావట్లేదు ఇంక ఈ రోజుకి కూడా. నీతో పాటు సహవాసం చేస్తుంది. నీవు చేసే పనినైనా ఆయన చూస్తాడు. నీ థాట్స్ కావచ్చు, నీ వర్డ్స్ కావచ్చు, నీ వర్క్ కావచ్చు, నీ తలాంపులు కావచ్చు, నీ మాటలు కావచ్చు, నీ పనులు కావచ్చు, నీ నిర్ణయాలు కూడా కావచ్చు, వ్యాపారాలు కూడా కావచ్చు. ఇది ఎక్కడి నుంచన్నా కొత్త బోధ చేస్తున్నారు అని మీరు అనుకుంటున్నారా? ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి? ఇప్పుడు ఈ సబ్జెక్టు మీకు అర్థం కానికి నేను ముందుకు బోధిస్తా. అక్కడ రాసి పెట్టుకోండి, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించారు? అసలు ఈ మనిషికి ప్రభుకి సంబంధం ఏంటి? ఈయన ద్వారా దేవుడు శోధించబడడం ఏంటి అని ఈ ప్రశ్న రావాలి మనకి. వాళ్ళు సులువుగా చిక్కుల పెట్టే పరిస్థితులకు వెళ్ళిపోతాం, సులువుగానే పడిపోతుంటాం, సులువుగా చాలా సిల్లిగా మనం సిన్కి చాలా లవర్స్ లాగా మారిపోతున్నాం, ప్రేమికుల్లాగా మారిపోతున్నాం పాపానికి. అననీయ అను ఒక మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలము అమ్మెను.
సప్పీరాతో ఏకమై పొలమమ్మెను.
ఏం వ్యాపారం ఇది? అమ్మెను. పొలం అమ్మడం కొనడం అంటే రియల్ ఎస్టేట్. ఇప్పుడు అది వాళ్ళ పనియా కాదా? దేవుడు వాళ్ళ పని చూసిండా? దేవుడు ఆ పని చూస్తాడు, ఆ పని వెనుకొచ్చే రాబడి కూడా చూస్తాడు, వచ్చిన రాబడిలో నుండి ఆయన లాభం కూడా చూస్తాడు. అది మీకు అర్థం కావట్లేదు ఈరోజుకి. ఆ పొలము ఒక స్టోరీ వచ్చింది అంటే ఆ పొలం అంట పనికి మాలిందంట. ఏ పొలము? పనికి మాలిన పొలము. పనికి మాలిందంటే వాళ్ళు అనుకున్నారంట దీనికి 4 లక్షలు వస్తే ఎక్కైపోయే అన్నారంట. అని ఆత్రపడి ఏం చేశారంటే దైవ సేవకుని దగ్గరికి వచ్చి, అయ్యా మాకొక పొలం ఉంది, ఆ పొలము అమ్మి మొత్తం డబ్బులు తెచ్చి మేము దేవునికి ఇస్తామన్నారు. మొత్తం ఒక్క రూపాయి కూడా మాకు వద్దు, మొత్తానికి తీసుకొచ్చి ఇస్తాం. ఎందుకు? వాళ్ళకి అర్థమైంది పొలానికి 4 లక్షల కంటే ఎక్కువ, దేవునికి 4 లక్షలు ఇవ్వచ్చు కానీ 40 లక్షలు ఇస్తే మనసు ఒప్పుతుందా? కానీ అన్నదెవరు? వాళ్ళే. ఇప్పుడు చూడండి, ఆ పనికి మాలిన పొలం సారము లేదు, రాళ్ళున్నాయి, తుప్పర పొదలున్నాయి, పండనికి పంటకు రాదు, నడిచిపోదామంటే నడవనికి రాదు, ఏం చేద్దామన్నా డెవలప్ కాదు. అట్లాంటి పొలానికి, ఆ పనికి మాలిన పొలానికి వాళ్ళు 4 లక్షలకు అమ్మనికి పెడితే 40 లక్షలు వచ్చినాయి. ఇప్పుడు ఈ 4 లక్షలకు 40 లక్షలకు అమ్మే కొనేటట్టుగా ప్రేరేపణ ఎవరు ఇచ్చారు? దేవుడే ఇచ్చారు. ఇప్పుడు ఆ వ్యాపారములో అమ్మకాలలో వారికి క్షేమం కలిగినప్పుడు వాళ్ళు ఇప్పుడు యథార్థంగా తీసుకొచ్చి ఇవ్వాలి. దేవుడు ఉంచుకుంటాడా ఇస్తాడా మనకు తెలియదు. మాట అయితే అన్నావు కదా, కొన్నిసార్లు కొంతమంది ఏం చేస్తారంటే, చదువు రానోడు, పనికిమాలినోడు, తాగుబోతులోడు, జ్ఞానం లేనోడు, వాళ్ళందరిని ఏం చేస్తారు తెలుసా? దేవుడా వీడిని నీకు ఇస్తున్నామని ఇచ్చేస్తారు. ఈ పనికిమాలినోడు అందరూ ఎవరికి కావాలా? దేవునికి కావాలని ఇస్తారు. వాడు కొంచెం దేవుని మందిరానికి రాగానే మంచిగా కాగానే ఏమంటారు తెలుసా? నా కొడుకుని నేను తీసుకొని పోతా అంటారు. మీరు అబ్జర్వ్ చేయండి, సేవకులలో సమర్పణలు కలిగిన ఇట్లాంటి చెత్త ఎక్కువ ఉంటుంది. అంటే పనికిమాలినోడిని తీసుకొని దేవుడు పనికొచ్చేటట్టుగా మార్చగలడు.